భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణకు ఘన నివాళులు అర్పించారు ప్రజాప్రతినిధులు, అధికారులు. జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో భారత తొలి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి అయిన భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 25 మంది జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులను ముఖ్య అతిథులుగా హాజరైన ఈ కార్యక్రమంలో 25 మంది జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా collector Hanmanth K Zendage, municipal chairman Pothamsetti వెంకటేశ్వర్లను సన్మానించారు. మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైనటువంటి ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. తొలుత సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి వెలిగించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ రోజు మనమంతా ఇక్కడ కూర్చున్నామంటే దానికి గురువులే కారణం. ఆచార్యుడిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నామంటే ఆది గురువుకు ఇచ్చిన ప్రత్యేకత అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని 1962 నుండి జరుపుతున్నామని పేర్కొన్నారు. 27 సార్లు నోబెల్ బహుమతికి నామినేట్ అయిన వ్యక్తి రాధాకృష్ణన్ అని పేర్కొన్నారు. 1954లో వారికి భారతరత్న వచ్చిందని, ఇది ఉపాధ్యాయ వృత్తికే గొప్ప గౌరవమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సమాజంలో గురువులదే ప్రత్యేక పాత్ర అన్నారు. జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే మాట్లాడుతూ గురువు విద్యార్థులకు ఆదర్శప్రాయంగా నిలవాలని, భవిష్యత్తు తరాలకు మంచి పౌరులుగా తీర్చిదిద్ది అందించాలని ఈ సందర్భంగా ఉపాధ్యాయులను కోరారు.
మీ తాను శిక్షణ పొంది మీ తాను ఎవరైతే విద్యావంతులు నేర్చుకొని ఒక ఎమ్మెల్యేగా, ఒక కలెక్టర్గా, ఒక ఐపీఎస్ గా, ఒక ఐఏఎస్ అయితే ఆ ఆనందం నిజంగా కూడా పట్టరాని ఆనందం. మీరు వందల కోట్లు సంపాదించిన ఆనందం రాదు. ఎందుకంటే మా గురువులు ఎప్పుడు చెప్తుంటారు, నేను మేడ కలిస్తే మా బుచ్చయ్య సార్ లేకపోతే బిడ్డ నాకు కనిపించింది, నా విద్యార్థి ఎమ్మెల్యే అయ్యిండు, నా విద్యార్థి ఇలా లోకానికి సేవ చేస్తుందని చెప్తారు. ఇక్కడ మన గురువుగారు ఉన్నారు, ఆయన కూడా నాలుగైదు సేవలు అన్నారు. అంటే అలాంటి మట్టిలో మాణిక్యాలు తయారు చేసే శక్తి ఒక గురువుకే ఉంది. కాబట్టి అంత ప్రాధాన్యమైనటువంటి, అంత ప్రాముఖ్యమైనటువంటి స్థాయిలో మీరు పనిచేసి ఈ లోకానికి ఎంతో మంది శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు ఎన్నో రకాల తయారు చేసి ముందుంచినటువంటి నిజంగా నా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా పెద్దలు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడే చెప్పిండు, 1వ తారీఖునే మీకు వృద్ధి ఇస్తున్నామని చెప్పి. అదే కాకుండా ఎడ్యుకేషన్ మీద ఈ ప్రభుత్వం ఎక్కువ దృష్టి పెట్టింది. ఈ ఒక్క యాదాద్రి భువనగిరి జిల్లాలో సుమారు 23.8 కోట్లు వెచ్చించి రెండు నియోజకవర్గాల్లో సుమారు 588 అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా లాట్రిన్, బాత్రూమ్, వాటర్ సౌకర్యం కల్పించి పెద్దపీట వేసింది ఇలా విద్య కోసం కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేనటువంటి ప్రమోషన్స్ మా గురువులందరికీ సుమారు యాదాద్రి భువనగిరిలో 718 మందికి ఇస్తే అందులో 88 మంది హెడ్ మాస్టర్లకు, మిగతా స్కూల్ అడ్మినిస్ట్రేటర్. అంటే మీరు ఆలోచన చేయాలి. నాకు తెలిసి మొన్న ఇక్కడ మా గురువు కానీ మా అందరూ కూడా మార్పు కోరుకున్నారు. మీతో వచ్చేటువంటి మార్పు, మీతో వచ్చేటువంటి ఈ మార్పుతోనే మీలో మీకు కూడా మార్పులు జరగాలని చెప్పి ఈ 715 మందికి ప్రమోషన్ కానీ ఈ 23.80 కోట్లు ఈ విద్యా స్కూళ్ళ కోసం ఖర్చు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం తప్పకుండా విద్యా వ్యవస్థను ఇంకా పటిష్టం చేసి డిఎస్సి ద్వారా కానీ ఇంకా కూడా పోస్టులు భర్తీ చేసి ఎక్కువ పరిమాణం తగ్గించడం కోసం ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమందికి అక్కడ గురువులు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం తీసుకుంది. కాబట్టి గతంలో సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏ రకంగా అయితే మన భారతదేశానికి ఒక చారిత్రాత్మక మార్పు తెచ్చిందో ఈ ప్రభుత్వం కూడా మీ అందరి సహకారంతో మార్పు తేవాలి. విద్యా వైద్యం మంచుకున్నప్పుడే ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుంటుందని చెప్పి విద్య మీద గౌరవ ముఖ్యమంత్రి ఎక్కువ ఫోకస్ పెట్టింది. కాబట్టి తప్పకుండా మీరు కూడా గతంలో ఎట్లయితే ప్రేమాభిమానంతో మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఆ స్కూల్లో 100 మంది పిల్లలు 100 మంది కూడా మీ పిల్లలుగా భావించి వాళ్ళ భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి ప్రేమాప్యాయతో ఇంకా కూడా మట్టిలో మాణిక్యాలు తయారు చేయాల్సిందిగా ఈ గురుపోత్సవం సందర్భంగా మీకు ప్రత్యేకంగా నేను వివరించుకున్నా. మీ ద్వారానే ఈ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి ఇలా ప్రభుత్వ స్కూల్ అంటే గ్రామాల్లో చిన్న చూపు ఉన్నాయి. నీ కొడుకు ఏమవుతుందంటే ప్రైవేట్ స్కూల్ అంటే ఒక గొప్ప, కానీ ప్రైవేట్ స్కూల్లో ఎవరు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, ఒక్కొక్క స్కూల్లో చూస్తే 10th pass అయిన వాళ్ళు ఉన్నారు. మరి మీరంతా హయ్యర్ ఎడ్యుకేషన్ చేసి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.